హాయ్ అండి, నమస్తే. Welcome to Santhi kitchen. ఈరోజు రెసిపీ వెల్లుల్లి అన్నం అనమాట. మనకి ఏమీ తినబుద్ధి కానప్పుడు ఈ విధంగా వెల్లుల్లి రైస్ని తయారు చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. మనకి నువ్వుల నూనె దొరికేటట్లయితే ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఆయిల్ వేడయ్యాక 2 ఎండుమిర్చిని వేసుకోవాలి. అలాగే పెద్ద సైజు వెల్లుల్లిపాయలను తీసుకుని ఇలాగ రెబ్బల్లా తీసుకుని మధ్యలో కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని వెల్లుల్లి రెబ్బలను కూడాను వేసుకోవాలి. అలాగే హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూను వాముని వేసుకోవాలి. ముందుగానే రైసు ఉడికించి తీసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు, ఆనియన్ అనేది మనకి ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, వేయకపోయినా పర్వాలేదు. అల్లం ఉంటే చిన్న ముక్కలుగా కట్ చేసి అల్లం వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇవన్నీ కూడాను బాగా ఫ్రై అవ్వాలి. బాగా ఫ్రై అయినట్లయితే బాగుంటాయి అన్నమాట. మనకేమి తినాలనిపించినప్పుడు ఈ విధంగా వెల్లుల్లి రైస్ని తయారు చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇవి కొంచెం ఈ విధంగా ఫ్రై అయిన తర్వాతను మిరియాల పొడిని వేసుకోవాలి. కొంచెం మిరియాల పొడిని వేసుకుంటే సరిపోతుంది. అంతా ఒకసారి కలిసేటట్లు కలుపుకోవాలి. అంతా కలుపుకున్నాక ఆనియన్ అంతా కూడాను బాగా ఫ్రై అయిన తర్వాతను ఒకసారి కలిపి ఇప్పుడు ఉడికించుకున్న రైస్ని వేసుకోవాలి. ఉడికించుకున్న రైస్ని వేసి ఒకసారి అంతా కలుపుకొని సాల్ట్ వేసుకుని అంతా ఒకసారి కలిసేటట్లు కలుపుకోవాలి. ఈ వెల్లుల్లి అన్నం వేడివేడిగా తింటేనే బాగుంటుంది. ఏమి తినాలనిపించినప్పుడు, మనకి దగ్గు జలుబు ఉన్నప్పుడు ఈ విధంగా తయారు చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. పిల్లలు లంచ్ బాక్స్లోకైనా ఈ విధంగా తయారు చేసి పెట్టినా చాలా బాగుంటుంది అన్నమాట. అంతా ఈ విధంగా కలిసేటట్లు కలుపుకోవాలి. మనం తినేటప్పుడు మధ్యలో ఈ వెల్లుల్లి తగులుతూ టేస్ట్ చాలా బాగుంటుంది. అంతా ఈ విధంగా కలుపుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మనం ఈ విధంగా వెల్లుల్లి రైస్ని తయారు చేసుకుంటే చాలా బాగుంటుంది. వర్షం పడుతున్నప్పుడు ఈ విధంగా తయారు చేసుకున్నా చాలా బాగుంటుంది అనమాట. మధ్య మధ్యలో ఈ వెల్లుల్లి తగులుతూ, అలాగే మనము ఎండుమిర్చి వేసాం కదా, బాగా ఆయిల్లో ఫ్రై అయి ఉంటుంది. వెల్లుల్లి టేస్ట్ అలాగే ఎండుమిర్చి టేస్ట్ కూడాను చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకుని మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని. Thank you for watching.